ప్రకృతి విపత్తు నష్టాలకు అందించే సహాయంపై కేంద్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. వాటి వల్ల పంటలకిచ్చే పెట్టుబడి రాయితీ పెరగనుంది. కానీ పరిహారం విషయంలో సమగ్రత లేకపోవడం గమనార్హం.
కొన్నేళ్లుగా రాష్ట్రాన్ని ప్రకృతి విపత్తులు అతలాకుతలం చేస్తున్నాయి. అకాల వర్షాలు, తుపానుల వల్ల పంటలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోతున్నాయి. కానీ రైతన్నలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందజేసే నష్టపరిహారం నామమాత్రంగానే ఉండిపోతోంది. ఆ నేపథ్యంలో ప్రకృతి విపత్తు నష్టాలకు పరిహారం చెల్లింపులపై కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందించింది. హెక్టారుకు చెల్లిస్తున్న 4,500 రూపాయల్ని 6,000 రూపాయలకు పెంచారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 6,000 పరిహారం చెల్లిస్తోంది. ఆ సొమ్మును కేంద్రమిచ్చే మొత్తంతో సరిపెట్టేయాలని భావిస్తున్నట్టు సమాచారం. అదే జరిగితే మార్గదర్శకాల వల్ల రైతులకు అదనపు ఊతమేమీ చేకూరదు. విపత్తులతో మరణించిన వారికి ప్రస్తుతం 1,00,000 రూపాయల సాయం అందిస్తున్నారు. ఇందులో 50,000 విపత్తు సహాయ నిధి పేరిట మరో 50,000 ఆపద్బంధు పథకం ప్రకారము చెల్లిస్తున్నారు. కేంద్రం తాజా మార్గదర్శకాల్లో మృతుల కుటుంబాలకు పరిహారం 1.5 లక్షలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆపద్బంధు పథకం కింద అందజేసే సాయాన్ని ఇందుకు జోడించి ఇస్తే ఈ మొత్తం 2 లక్షల రూపాయలయ్యే అవకాశం ఉంది. సన్న చిన్నకారు రైతులతో సమానంగా ఇతర రైతులకు కూడా కేంద్రం పరిహారం అందించాలని తాజా మార్గదర్శకాలు స్పష్టం చేస్తున్నాయి.